అమెరికాలో సాధారణంగానే పిల్లలకు విపరీతమైన హక్కులు ఉంటాయి. దానికి తోడు ఈ ఓకిజంని ఎడిక్ట్ చేయటం వల్ల ఇంకా వాళ్ళు ఇంకా తల్లిదండ్రులు కిస్కా తల్లిదండ్రులే కౌన్కా తల్లిదండ్రులే అంటారు. ఇప్పటికే వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ తర్వాత అపాయింట్మెంట్ తీసుకోవాలి తల్లిదండ్రులు. పిల్లలు ఇంట్లో ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు, వాళ్ళు ఉండాల్సిన రూల్ ఏం లేదు, వాళ్ళని కట్టడి చేయడానికి లేదు. ఇలాంటి విష పరిణామాల మధ్య ఈ ఓకిజం అమెరికాను అల్లాడిస్తోంది. అందుకే ట్రంప్ వచ్చినాకనే దీనికి వ్యతిరేకంగా మాట్లాడాడు. కానీ దీని వెనుక డీప్ స్టేట్ ఉంది కదా, దీని వెనుక ఇంకా భయంకరమైన కొన్ని కుట్రలు ఉన్నాయి, కుతంత్రాలు ఉన్నాయి. అవన్నీ ఇంకో వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు ఒక కేసుని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఆస్ట్రేలియా స్కై న్యూస్లో వచ్చినటువంటి మ్యాటరే. ఒకడు పదిహేనేళ్ల అబ్బాయిని రేప్ చేశాడు. దీంతో వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆ తర్వాత విచారణకు వచ్చింది. జడ్జి అడిగాడు, ఎందుకురా ఇట్లా చేసినావు అని. అడిగితే, నేను ఆ అబ్బాయిని రేప్ చేసినప్పుడు నా భావన, నేను ఒక అమ్మాయిని, నా శరీరము అమ్మాయిలాగా ఆలోచించింది, అందుకనే నేను ఆ అబ్బాయి పట్ల అలా బిహేవ్ చేశాను అని చెప్పాడు. దాంతో ఇక ఈ హక్కులు రకరకాలైనటువంటి విపరీతాలు ఉంటాయి కదా, బెయిల్ వచ్చింది వాడికి. ఈ పాయింట్ మీద వచ్చిందో ఇంకో పాయింట్ మీద వచ్చిందో మొత్తానికి అవతల వాడు వాదించగలిగాడు ఈ పాయింట్ మీద. దాన్ని జడ్జీలు కూడా ఉదారవాదంతో విన్నారు. కట్ చేస్తే ఈసారి బెయిల్ మీద బయటకు వెళ్ళి ఒక అమ్మాయిని రేప్ చేశాడు. మళ్ళీ అరెస్ట్ చేశారు పోలీసులు. ఈసారి జైల్లోకి వెళ్ళాడు. హక్కుల పేరిట ముందుకొచ్చాడు ఈ క్రిమినల్. వచ్చి ఏమన్నాడు అంటే, నన్ను లేడీస్ ఉన్న జైల్లో పెట్టండి, నా శరీరంలో స్త్రీ ఆలోచనలు ఉన్నాయి, ఫిమేల్ ఫీలింగ్స్ ఉన్నాయి నాకు, కనుక ఆడవాళ్ళ సెల్లో పెట్టండి అని చెప్పేసి వాడు అడిగాడు. అనగానే మళ్ళీ ఉదారవాదంతో అలాగే చేద్దాం అని చెప్పేసి ఈ ఈ చర్చ కూడా నడిచిందంట కోర్టులో. వెంటనే కొంతమంది వాదించారు, వీడు క్రిమినల్, ఆల్రెడీ ఒకటి రెండు రేపులు చేస్తున్నాడు, మళ్ళీ ఆడవాళ్ళ జైల్లో పెడితే వీడు ఏకాహత్యానికి పాల్పడతాడు అని చెప్పేసి వాడిని మగవాళ్ళు ఉండేటటువంటి జైల్లోనే పెట్టారంట. ఓవరాల్గా కేసు మీకు అర్థమవుతుంది కదా. నా ప్రయత్నం ఏంటంటే ఏ విధంగా ఆలోచనలతో ఫుట్బాల్ ఆడుకుంటున్నారు చూడండి, మనిషి ఆలోచనలతో, భావజాలాల పేరిట. మన తెలుగునాట కూడా మీరు ఇన్స్టాగ్రామ్ కానీ లేకపోతే ఇతరత్రా కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చూడండి, అబ్బాయిలాగా ఉంటారు కానీ అమ్మాయిల వేషాలు వేస్తారు. విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది, భయంకరమైన బూతు పదాలతో బూతు వీడియోలు చేస్తూ ఉంటారు. ఇదేదో పాపులారిటీ లాగా ఉందని చెప్పేసి కొంతమందిలో ఆడ లక్షణాలు లేకపోయినా ఆడదానిలాగా తయారవటం, ఆడదానిలాగా అనుకరించడం చేస్తూ ఉన్నారు. పిల్లలు చూస్తూ ఉంటారు. పిల్లలకి ఎలా అది మోటివేట్ చేస్తుందో మనకు అర్థం కాని పరిస్థితి. దయచేసి ఈ భావజాలాల్ని అర్థం చేసుకొని అవగాహన పెంచుకొని మన పిల్లల్ని వాటికి దూరంగా ఉంచి వాళ్ళని దేశానికి ఉపయోగకరంగా మార్చడంలో జాగ్రత్త పడదాం.